ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవిత చరిత్ర చదవడానికి ఒక మంచి పుస్తకాన్ని చెప్పండి అని అడగడం జరిగింది. ఇది ప్రశ్న అడిగినంత సులభం కాదు చెప్పడం. ఎందుకంటే చరిత్రను, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవిత చరిత్రను చూసే కోణము ప్రతి తరంలో మారిపోతూ వచ్చింది. ఉదాహరణకు మీరు కనుక చూస్తే మొదటి తరంలో అంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సీరత్ను రాసినటువంటి మొదటి పుస్తకమైన సీరత్ ఇబ్నే ఇస్హాక్ కానీ, ఆ తర్వాత వచ్చిన ఇబ్నే హిషామ్ కానీ చూస్తే ఈ రోజున మనం ఏదైతే మోజాతులు, కరామతులు, మహిమల గురించి ఎక్కువ ఏదైతే మనం చెప్పుకుంటూ ఉంటామో ఇవన్నీ అందులో తక్కువ కనిపిస్తాయి. కేవలం ఆయన చరిత్ర, జరిగిన సంఘటనలు, అందులో ఉన్నటువంటి వ్యక్తులు, వారి యొక్క నసబు, వారి యొక్క వంశం చరిత్రలు, యుద్ధాలు ఇలా వెళ్తూ ఉంటుందన్నమాట. తర్వాత తరం రాబోయే తరానికి వచ్చేటప్పటికి సీరత్లో ఇంపార్టెంట్ విషయాలు జరిగిన చరిత్ర కంటే అప్పుడు ఉన్నటువంటి కరామతులు, మోజాతులు, మహత్యాలు వీటి గురించి చర్చ ఎక్కువగా ప్రారంభమైంది. ఒక ఉదాహరణ చెప్పాలంటే మీరు ఇబ్నే ఇస్హాక్ తీసుకోండి, లేదంటే ఇబ్నే హిషామ్ తీసుకోండి. సీరత్ యొక్క మొదటి రెండు పుస్తకాలు ఇవి ఈ రోజున ఉర్దూలో కూడా మీకు లభిస్తాయి. ప్రవక్త గారి జననం గురించి ఒక పారాగ్రాఫ్ లభిస్తుంది. ఈ కాలంలో ఉన్నటువంటి సీరత్ పుస్తకాలు మీరు తీసుకుంటే ప్రవక్త గారి జననం గురించి 7-8 పేజీలు ఖచ్చితంగా ఉంటుంది. అందులో జరిగినటువంటి విషయాలు అవి ఇవి, ఆ మోజాలు అలా ఇలా అని. కాబట్టి సీరత్ను చూసే కోణం మారిపోయింది. కొన్ని సీరతులు ఎలా ఉంటాయి, ప్రతి సంఘటన మీద డీటెయిల్డ్గా చర్చించే విధంగా కొన్ని సీరతులు పుస్తకాలు ఉన్నాయి. కొన్ని హదీసులతో సేకరించినటువంటి పుస్తకాలు ఉన్నాయి. కొన్ని జనాల అభిరుచి పరంగా ఉన్నటువంటి పుస్తకాలు ఉన్నాయి. కాబట్టి నేను ఒకే పుస్తకం చెప్పానంటే అది నా టేస్ట్కి సంబంధించినటువంటి పుస్తకం అనే భావించాలి. ఉర్దూలో చదివే వాళ్లకు పాతది ఎప్పుడూ ఓల్డ్ is gold అంటారు కాబట్టి మొదటి పుస్తకమైనటువంటి ఇబ్నే ఇస్హాక్ కానీ ఇబ్నే హిషామ్, కనీసం ఇబ్నే హిషామ్ చదివినా కూడా, ఎందుకంటే ఇబ్నే ఇస్హాక్ యొక్క ఎక్స్టెన్షనే అది, అందులో ఉన్న విషయాల గురించి మరింత లోతుగా చర్చించారు కాబట్టి ఇబ్నే హిషామ్. ఇంకా కొంచెం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అజ్మత్ గురించి, గొప్పతనం గురించి, ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవం గురించి, ప్రవక్త మీద మనకున్నటువంటి బాధ్యతల గురించి, ఇట్లాంటి విషయాలు మీకు బాగా తెలియాలంటే షిఫా షరీఫ్ అని ఖాజీ అయాజ్ మాలికీ గారిది ఉంటుంది, అది చదవచ్చు. లేదా సింపుల్గా ఉండాలంటే సీరతే ముస్తఫా చదవచ్చు. లేదా తెహకీక్ ఉండాలి, మాకు పరిశోధన ఉండాలి ఒక్కొక్క రివాయత్ మీద, ఒక్కొక్క సంఘటన మీద అంటే షిబ్లీ నుమానీ గారి సీరతున్ నబీ చదవచ్చు. లేదా ఈ కాలంలో అవార్డు విన్నింగ్ బుక్ అయినటువంటి అర్రహీకుల్ మఖ్తూమ్ కూడా చదవచ్చు. కొన్ని కొన్ని విషయాలు మినహా అన్నీ బాగానే ఉంటాయి మీకు. లేదా ఇంకా మాకు మొత్తం మ్యాటర్ కావాలి, నాకు ఓపిక ఉంది బాగా చదవడానికంటే తాహిరుల్ ఖాద్రి సాబ్ గారిది సీరతుర్ రసూల్ 10 వాల్యూమ్స్లో ఉంది, అదైనా చదవచ్చు. లేదా చిన్న చిన్న పుస్తకాలు కావాలంటే సీరతున్ నబీ ఉంది, నక్షబందీ సాబ్ గారిది ఆయనదైనా చదవచ్చు. ఇక్కడ మీరు గమనించాల్సింది మీరు సీరత్ చదవడానికి ఏ లెవెల్లో ఉన్నారు అనేది మీరు గమనించుకోవాలి. ఎప్పుడూ కూడా సీరత్ ఒకటే బుక్ ఫైనల్ కాదు. సీరత్ ఏదో ఒక పుస్తకంతో మీరు ప్రారంభించండి. అందులో కొన్ని రెఫరెన్సెస్ వస్తాయి, కొన్ని సీరత్ పుస్తకాలు, ఆ సీరత్ పుస్తకాల దగ్గరికి వెళ్ళండి. ఇలా మీరు స్టేజ్ని పెంచుకుంటూ పోండి. ఒకవేళ మీరు తెలుగులో చదవాలనుకుంటే పెద్దగా మనకు పుస్తకాలు అయితే అందుబాటులో లేవు అథెంటిక్వి. అర్ రహీకుల్ మఖ్తూమ్ యొక్క తెలుగు తర్జుమా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర అని తెలుగులో దొరుకుతుంది. మీకు కొంచెం అథెంటిక్ అని చెప్పవచ్చు. దాదాపుగా అన్ని సంఘటనలు వాళ్ళు వివరించడం జరిగింది. ఆ పుస్తకాన్ని కావాలంటే మీరు రెఫర్ చేసుకోవచ్చు. ఇది సీరత్ను గురించి పుస్తకాలు చదివే విధానం. అంతే తప్ప ఒకే పుస్తకాన్ని రెఫర్ చేయండి, ఒకటే పుస్తకం చదవండి, దీనికి మించింది లేదు అని చెప్పడానికి ఏదీ లేదు. ప్రతి పుస్తకంలో కూడా రాసినటువంటి వారి యొక్క శైలి ప్రకారమే సీరత్ను రాసుకుంటూ వచ్చారు. అంటే అన్ని సంఘటనలే, కాకపోతే తీసుకునే విధానం వేరుంటుంది. కొంతమంది సహీ హదీసుల ప్రకారమే సీరత్ రాసిన వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు నాసిరుద్దీన్ అల్బానీ గారి సీరత్ ఉంది. అందులో అన్ని సంఘటనల గురించి చర్చించి ఈ ఫలానా సంఘటనలో ఈ హదీసుల ప్రకారం లేదు, ఈ సహీ హదీస్ ప్రకారం ఇది ఉంది అని ఈ విధంగా చర్చించుకుంటూ పోయినటువంటి పుస్తకాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది సీరత్ పుస్తకాల గురించి. మీరు ఏ స్టేజ్లో ఉన్నారో చూసుకోండి. అసలు నాకు ఏమీ తెలియదు అనుకుంటే ఏ పుస్తకం దొరికితే ఆ పుస్తకం ఫస్ట్ చదవండి సీరత్ది. దాని తర్వాత పైమెట్టుగా ఇంకో పుస్తకాన్ని చదవండి, దాని తర్వాత పైమెట్టుగా ఇంకో పుస్తకాన్ని చదువుతూ పోండి తప్ప ఖురాన్ చదవడం కానీ సీరత్ చదవడం కానీ ఇవి రెండు ఆగకూడనటువంటి పనులు. ఖురాన్ మీరు ఎంతన్నా చదవండి, నేను చదివేశాను అయిపోయింది అంటే నాకు తెలిసి వాడికంటే పెద్ద మూర్ఖుడు లేడు. నేను ఇంకా పట్టభద్రుని అయిపోయాను ఖురాన్ విషయంలో, నాకంతా తెలుసు అంటే వాడికంటే పెద్ద మూర్ఖుడు లేదు. ఎందుకంటే ఖురాన్ యొక్క జ్ఞానం అనేది ఖయామత్ వరకు ఉండాలి. నువ్వు అప్పుడే చదివేస్తే ఇంకా మళ్ళీ ఇంక దాంట్లో మిగిలినది ఏం లేదా నెక్స్ట్. కాబట్టి అట్లా ఏం ఉండదు. ఖురాన్ చదివే కొద్దీ జ్ఞానం ఉంటుంది. ప్రవక్త గారి జీవితం చదివే కొద్దీ మీకు కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. ఈ విషయాన్ని బాగా గమనించండి.